ఈ దేశంలో అసమానతలు లేని సమాజం కోసం ఆదివాసుల జిల్లా అయినటువంటి ఆదిలాబాద్ అభివృద్ధిని కోరుతూ ఈ దేశ సంపద అంతా కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలకు సమానంగా అందాలి అనే ఆకాంక్షతోటి కామ్రేడ్ బామన్లపల్లి కనకన్న ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతు కూలీ సంఘం, CPIML New Democracy Party జెండాతోటి పేద ప్రజల పక్షాన నిలబడి అనేక భూస్వాములకు, పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి ఆ దేశ సంపదను ఎక్కడా కూడా ఒకే దగ్గర కేంద్రీకృతం కాకుండా ప్రజలకు అందే విధంగా ఉద్యమాలు నిర్మించాడు. అదే కాకుండా ఈ ప్రాంత Kagaznagar ప్రాంత అభివృద్ధిలో కనకన్న ఉద్యమ పోరాట ఫలితాలున్నాయి. Kagaznagar అభివృద్ధిలో అంటే ఇలా అభివృద్ధి అంటే కార్పొరేట్ శక్తుల అభివృద్ధి కాదు, ఈ ప్రాంతంలో ఉన్న దేశంలో ఉన్న ప్రజల, పేద ప్రజల అభివృద్ధి, వాళ్ళ తలసరి ఆదాయమే మనం వాళ్ళ అభివృద్ధిగా చూడొచ్చు. ఈ ప్రాంతంలో భూమి లేని వారి కోసం ఈ జిల్లాలో పేద దున్నేవాడికే భూమి అనే నినాదంతో, దున్నేవాడికే నినాదము, అటవీ భూములు హక్కుల కోసం పోరాడి కామ్రేడ్ బామన్లపల్లి కనకన్న అమరుడైండు. కామ్రేడ్ బామన్లపల్లి కనకన్న ఏదైతే ఆశయ సాధన కోసం మనం ఉన్నామో దాన్ని పూర్తి చేయాలని, అదేవిధంగా ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఉన్న పేద ప్రజలను అనేక మందిని అణచివేతకు, దళితులను, బడుగు బలహీన వర్గాలను, బీసీలను ఇవాళ కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తుంది. ఈ దేశంలో సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ దేశంలో కేవలం బ్రాహ్మణిజంను మాత్రమే ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈ రాజ్యాంగం, భారతదేశంలో ఒక రాజ్యాంగాన్ని ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నిక చేయబడ్డ ఈ రాజ్యాంగంలో లోబడి దేశానికి హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా నిండు పార్లమెంటులో ఇవాళ ఈ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ను అగౌరవపరుస్తూ మాట్లాడినటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా ఈ బ్రాహ్మణిజం, సనాతన ధర్మం ఏదైతే ఉందో దీనికి వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో దళితులు, గిరిజనులు, బీసీలు అందరూ సమానంగా ఆర్థిక అసమానతలు లేని రాజ్యం స్థాపన కోసం మనమందరం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే మనం బామన్నపల్లి కనకన్నకు నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళమైతాం. ఆ వైపుగా మనమందరం కూడా పోరాట పటిమను ముందుకు తీసుకెళ్దామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.